అడవుల జిల్లా ఆదిలాబాద్ చలి గుప్పెట్లో చిక్కుకుంది. గత 4 రోజులుగా ఉష్ణోగ్రతలు క్రమంగా పడిపోతున్నాయి. రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు జిల్లాలో నమోదవుతున్నాయి. ఈ సీజన్లో రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత బేలా మండలం కేంద్రంలో 7 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. జిల్లాలో మంగళవారం 11 డిగ్రీలు, బుధవారం 8.5 డిగ్రీలు కాగా ప్రస్తుతం 7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జిల్లా వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు 7 నుంచి 10 లోపు నమోదు కావడంతో జిల్లా వాసులు చలికి వణికిపోతున్నారు. ఉదయం 11 గంటల తర్వాతే బయటకు వెళ్తున్నారు. ఇక క్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గుతుండటంతో రాబోయే రోజుల్లో చలి ప్రభావం పెరగనుందని ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. చలి తీవ్రత దృష్ట్యా పాఠశాల సమయాల్లో మార్పులు తేవాలని స్థానికులు కోరుతున్నారు. మరోవైపు భారీగా ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేశారు. అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న వేళ ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నరేందర్ రాథోడ్ సూచించారు.
ఆదిలాబాద్లో మస్తు చలి ఉన్నది. ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. స్వెటర్లు లేదా కుళ్ళలు ధరించి తిరగండి. చిన్నపిల్లలు, వృద్ధులు వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాలా. ఇంట్లో ఉదయం పొద్దున 8 గంటల నుంచి 9కి బయటకు వెళ్ళండి. సాయంత్రం 5 గంటల లోపు ఇంటికి పోవాలి.
ముఖ్యంగా ఈ చలికాలంలో మనకు శ్వాసకోశ సంబంధించిన వ్యాధి రావచ్చు. తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఆస్తమా వాళ్ళకు కూడా ప్రాబ్లం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అదే గుండెపోటు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు మార్నింగ్ పూట వాకింగ్ చేయడం వల్ల కూడా ఇట్లా హార్ట్ అటాక్ వచ్చే కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చలికాలంలో చిన్నపిల్లలకు స్వెటర్లు, సాక్స్ వేసుకుంటూ ఉండాలి. ఈ చలికాలంలో వచ్చే ముఖ్యంగా ఆస్తమా కానీ దగ్గు, జలుబుని కూడా మనం చాలా వరకు నివారించవచ్చు. అదేవిధంగా ఈ వాటర్ కూడా చల్లటి వాటర్ తాగకుండా వేడి చేసిన కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తాగితే కూడా మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.